హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇవాళ నేను మంచి హెల్దీ అయిన రెసిపీతో వచ్చానండి. పల్లీలతో గుంత పొంగనాలు చేస్తున్నాను. చాలా టేస్టీతో పాటు చాలా హెల్దీ కూడా. అప్పటికప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం అయితే ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలని వేసుకోవాలి. అయితే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను చేస్తుంటాను. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పల్లీలని మంచిగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. దీనికి అసలు చట్నీ అవసరం లేదండి. వేడి వేడి గుంత పొంగనాలు కొంచెం కారపొడి వేసుకొని అయినా తిన. ఇంత టేస్టీ అయిన గుంత పొంగనాలని మీరు మొత్తం వీడియో వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. ఇది మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీంట్లో రోస్ట్ చేసుకున్న ఈ పల్లీలను వేసుకోవాలి. దాంతోపాటు 1 కప్ బాంబే రవ్వ, దాంతోపాటు హాఫ్ కప్ పెరుగు, అంతే 1 కప్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది అంటే మన సూజీ అనేది మంచిగా ఉబ్బుతుంది కాబట్టి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని నేను దీన్ని మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక సూజీ సెట్ అవ్వటానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. ఆ 5 మినిట్స్లో మనం దీంట్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీనికోసం అయితే నేను చాపర్ తీసుకుంటున్నాను. ఇలా దీంట్లో క్యాప్సికమ్ వేసుకోండి, అంతే ఒక టమాటో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి, చిన్న అల్లం ముక్క, ఒక ఆనియన్ వేసుకొని దీంట్లో కొత్తిమీరని, దాంతోపాటు కరివేపాకుని, కొంచెం జీలకర్రని వేసుకొని సన్నగా చాప్ చేసుకోవాలి. నేను ఇది స్పైసీగా చేస్తున్నాను కాబట్టి మీకు చట్నీ అవసరం లేదని చెప్పాను. ఎందుకంటే దీంట్లో అన్నీ ఉన్నాయి. మీరు కావాలంటే ఇక్కడ క్యారెట్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఈ చాప్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వేడి వేడి గుంత పొంగనాలని చట్నీ లేకుండా కూడా తినేయచ్చు. దీంట్లో స్పైసీ కూడా ఉంది కాబట్టి పచ్చిమిర్చి వేసాం మనం, కరివేపాకు, అల్లం, అన్ని ఫ్లేవర్స్ బాగా తెలుస్తుంటాయి. పిల్లలు దీన్ని తీయకుండా తినేస్తారు. ఇప్పుడు గుంత పొంగనాల కడాయిని తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా గుంత పొంగనాలు వేసుకోవాలి. అయితే ఇక్కడ గుంత పొంగనాలు ఈవెన్గా మొత్తం మంచిగా కాలాలి. దీనికి ఒకటి మాడి మధ్యలో మాడినట్టు సైడ్లో పచ్చి పచ్చిగా అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా గుంత పొంగనాలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా కాలేటట్టు ఇలా టర్న్ చేసుకుంటూ ఏది కాలలేదో దాన్ని సెంటర్లో తెచ్చి అలా కాల్చుకుంటే అన్నీ మంచిగా కాలుతాయి. లోన వరకు మంచిగా కుక్ అవ్వాలంటే లో టు మీడియంలో పెట్టి కుక్ చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మధ్యలో ఉన్న మూడు మాడిపోతాయి, సైడ్లో ఉన్నవి కలర్ వస్తాయి. అలా కాకుండా లో టు మీడియంలో పెట్టి కుక్ చేస్తే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఎప్పుడైనా మూత పెట్టేసి లో టు మీడియంలోనే కుక్ చేయండి. లోన వరకు మంచిగా మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అవుతాయి. పిల్లలు ఇష్టంగా తింటారు, దాంతోపాటు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నిటినీ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో టు మీడియంలోనే కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని, దాంతోపాటు హెల్దీ కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు నా ఏఎఫ్ కిచెన్ని వాచ్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా ఎంత మంచి మంచి హెల్దీ గుంత పొంగనాలు రెడీ అయ్యాయో. ఇలా అన్నిటిని సర్వ్ చేసుకున్న తర్వాత చట్నీ ఉంటే చట్నీతో సర్వ్ చేసుకోండి, లేకపోతే వేడి వేడి కారపొడి నెయ్యి వేసి ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.